మరి కాసేపట్లో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే గ్రహణం పట్టు స్నానం అయితే చేస్తాం, కానీ విడుపు ఒంటి గంట రెండు మధ్యలో ఉంటుంది కదా. విడుపు స్నానం అప్పుడే చేయాలా లేదా తెల్లవారిన తర్వాత చేయొచ్చా? అలాగే ఇంటిని పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేయాలి, తర్వాత భోజనం ఎప్పుడు చేయాలి అనేది చాలామందికి ఉన్న అనుమానాలు. అయితే ఇప్పుడు గ్రహణం పట్టు స్నానం అయితే చేస్తాం. విడుపు సమయంలో అందరం నిద్రాస్థితిలో ఉంటాం కాబట్టి తెల్లవారుజామున లేచిన తర్వాత విడుపు స్నానం అయితే చేసి ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని వంట చేసుకుని ఆ తర్వాత అయితే భోజనం చేయాలి. ముందు మనం స్నానం చేసి తర్వాత ఇంటినైనా శుభ్రం చేసుకోవచ్చు, లేదు ఇంటిని శుభ్రం చేసిన తర్వాత అయినా మనం స్నానం చేయొచ్చు. ఈ రెండు అయిన తర్వాత అప్పుడు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని వంట అయితే చేసుకోవాలి. అయితే గ్రహణమైన తర్వాత నిన్నటివి మొన్నటివి నిలవ ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఆహారంగా ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. ఆ రోజు స్నానం చేసిన తర్వాత వండిన ఆహారాన్ని మాత్రమే మనం భోజనంగా స్వీకరించాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసి మరింత భక్తి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.